బెంగళూరులో కూడా వాతావరణం బాగా చలిచలిగా చల్లచల్లగానే ఉంది. ఈలోపు బెంగళూరులో రాజకీయ పరిస్థితులు కూడా అలాగే ఉంది. ఎందుకంటే మేము ఉండేది బెంగళూరులో కాబట్టి నాకు కొన్ని కొన్ని రాజకీయాలు ఇక్కడ చూస్తుంటే నాకు కూడా కొంచెం ఆశ్చర్యకరంగానే ఉంది. కాసేపు డీకే శివకుమార్ చుట్టూనే తిరుగుద్ది కర్ణాటక రాజకీయం మొత్తం, అదే నాకు అర్థం కాదు ఎక్కువ మొత్తం. సరే, విషయం ఏంటంటే ఈ మధ్య Telugu Desam party media, Telugu Desam party వాళ్ళు వీళ్ళందరూ ప్రచారం చేసింది ఏంటి, డీకే శివకుమార్ని జగన్మోహన్ రెడ్డి గారు కలిసి ఒక ప్రపోజల్ పెట్టారు, త్వరలో కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విలీనం చేయబోతున్నాడు అని చెప్పి విచ్చలవిడి రాతలు ప్రదర్శించిన సంఘటన మనందరం చూసాం. ఈ విచ్చలవిడితనం ఎలా తయారైపోయిందంటే ఇక హద్దు అదుపు ఉండదు. నిన్న కూడా హిమాలయాలకు వెళ్ళిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అనే వార్తలు. కాంగ్రెస్ పార్టీ విలీనం చేసిందిరా మీ అమ్మ కడుపు మాడ, ఏంట్రా ఈ మాటలేంద్రా నాయన అని చెప్పి మనలాంటి వాళ్ళం అసలు ఏది మారరా వీళ్ళు, ఓడిపోయినా కూడా ఇంకా కూడా ఇదే చెత్తరాతలు అయితే ఎలా, ఇదే చెత్తరాతలు ఇంకానా. జగన్మోహన్ రెడ్డి గారి నినాదంతోనే డీకే శివకుమార్ గారు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మీడియా వాళ్ళని లేకపోతే సోషల్ మీడియా వాళ్ళని వీళ్ళందరినీ ఏకేశాడు. ఇప్పుడే ఒక ట్వీట్ ఒకటి పెట్టేశాడు. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని నేను కలిసినట్టు వస్తున్న వార్తలు అవాస్తవం, దుష్ట చతుష్టే మాటలు ఎవరు నమ్మొద్దు, దయచేసి ఇది అబద్ధం అని చెప్పి డీకే శివకుమార్ ఇప్పుడే ఒక ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాడు. ఇది చూశాక మన వాళ్ళు ఏ పార్టీకి ఏ పార్టీకి ఆలోచిస్తారో చూడాలి, ఏ పార్టీకి ఏ పార్టీకి ఆలోచిస్తారో చూడాలి. మీరు అనుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు వీక్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 40% ఓట్లు చోట్ల మీరు 11 సీట్లనే చూస్తున్నారు. He is a strong man అంతే, he is a strong man. మీరు ఎన్నిసార్లు ఎంతమంది ఎన్ని కొట్టి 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 కొట్టినా కొట్టినా అతను మొండి ధైర్యం మీ అందరికి ఇంకా అర్థం కాకపోతే ఎవడు మేము చేయలేము. మీరు ఎంత విధాలు అతన్ని భయపెట్టాలని చూసినా అతను సెల్ఫ్గా డెవలప్ అవుతున్న వ్యక్తి, అతను మనోధైర్యాన్ని చూడండి దయచేసి. మీకు ఎంత అతని మీద దుష్ప్రచారం చేస్తే అంత తిరిగి లేచిన వ్యక్తి, అంత తిరిగి లేచిన వ్యక్తి, ఎవరితోనూ కాళ్ళ బేరానికి పోయి లేచిన వ్యక్తి కాదు, ఎవరి కాళ్ళలో పట్టుకుని ఓట్లు సంపాదించుకున్న వ్యక్తి కాదురా బాబోయ్. 2011 కడప బై ఎలక్షన్ దగ్గర నుంచి 2012 ఉప ఎన్నికల దగ్గర నుంచి 2014 మెయిన్ ఎలక్షన్ దగ్గర నుంచి 2019 మెయిన్ ఎలక్షన్, 2024 ఇన్ని జరిగినా కూడా ఇంకా మీరు మారపోడట. ఎక్కడైనా ఏ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడా? అంతర్గతంగా ఎక్కడైనా రాజకీయం చేశాడా? వాళ్ళ ఓట్లు ఏం తెచ్చుకున్నాడు, ఏ ఓట్లు ఎవరికైనా ఇచ్చారు? ఆయన ఓట్లు ఆయనకి ఎంత బలమైన వ్యక్తి. మీరు ఎంత 11 సీట్స్ వచ్చినా కూడా 40% ఓటింగ్ తగ్గలేదురా.
2014లో 43% ఉంది, 67 సీట్లు వస్తాయి. 2019 51 పెరిగింది. 151 సీట్లు ఆ రికార్డుని మనం ఒంటరిగా పోటీ చేసి ఎవరం కొట్టలేము. అది ఆయనకే వచ్చింది. ఆయన మనోధైర్యం ముందు మీరు ఎవరు ఎంత దుష్ప్రచారం చేసినా సరిపోరు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఆయన చుట్టూ ఉన్న మాలాంటి వాళ్ళం కూడా ఆయనకి అవసరం ఉండదు. ఆయన అంత గట్టిగా పోరాడగలరు. ఆయన ఒక్కడు ఒక శక్తిలా పయనించగలడు. Because ఆయన తప్పుల్ని తను తెలుసుకొని దాన్ని ఏ రకంగా సరిదిద్దాలని ఆలోచన చేయగలుగుతాడు. ఎమ్మెల్యేల మీద బేస్ అయ్యి రాజకీయం చేస్తే 23 మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయాక కూడా ఆయన ఇంకా కూడా పూర్తిస్థాయి ఎంత మనోధైర్యంతో ఉన్నాడు. ఒక్కొక్క నాటి కష్టం ఆయన పడింది. ఎన్నో నిద్రలు లేని రాత్రులు ఆయన గడుపుంటాడు. చంద్రబాబు నాయుడు గారు మీకు వచ్చి ఇప్పుడు ఏది పడితే చెప్తూ ఇట్లా నేను చేసుంటాడు. కానీ అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా పెట్టి ఇబ్బందులు పెట్టి అవన్నీ చేసేసారు. ఆయన ఒకటే అన్నాడు, ఎవ్వరూ చూడని కష్టాలు నేను చూశాను రాజకీయ జీవితంలో. డీకే శివకుమార్ గారు ఇప్పుడు దుష్ట చతుష్టయం అని చెప్పి ఆయన అన్న మాటని ఇప్పుడు వీళ్ళు అన్నాడు. తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానులు ఉన్నారు, కర్ణాటకలో అభిమానులు ఉన్నారు. నేను ఉండే చుట్టుపక్కల మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చి అభిమానులు ఇక్కడ.